ఇది సామాన్య ప్రజ్ఞ కాదు, అది అసామాన్య ప్రజ్ఞ. అది మహాపురుషులైన వారు మాత్రమే చేయగలరు. నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో శ్లోకం చేశారు. మీరు ఆ శ్లోకాన్ని దగ్గర పెట్టుకుని, తాత్పర్యాన్ని దగ్గర పెట్టుకుని మీరు ఒక బొమ్మ గీయాలి. కొణ కాంచీదామ వడ్డాణం పెట్టుకుంది, చిరుగంటలతో ఉన్న వడ్డాణం. కొణ కాంచీదామ కరికలభ కుంభస్తననత, మాతృకా చిహ్నములు స్తనములతో ఉంది. కొణత్కాంచీదామా కరికలభ కుంభస్తననత పరిక్షీణా మధ్యే సన్నటి నడుము, పరిణిత శరత్చంద్రవదన, శరత్కాలంలో ఉండే చంద్రబింబం పరిణిత చంద్రుడి యొక్క ముఖం లాంటి చంద్రబింబం ఉన్నది. పరిణిత శరత్చంద్రవదన ధనుర్బాణం పాశం శృణిమపి దధానా కరతలైః, చేతులలో అంకుశము పాశము చెరుకు విల్లు 5 పుష్పబాణములు పట్టుకున్నది. ధనుర్బాణం పాశం శృణిమపి దధానా కరతలైః పురస్తాదస్తాన్నః, మా ముందు ఆమె నిలబడుగాక. ఎవరు? పురమధిపురహో పురుషిక. ఎవరావిడ? సరస్వతీదేవి అంటే తెలుస్తుంది, లక్ష్మీదేవి అంటే తెలుస్తుంది. శంకరాచార్యుల వారు ఎవరి పేరు చెప్పాల. అంటే ఇప్పుడు మీరు వీటిని ఊహ చేసి ఇలా ఉండేది ఎవరు అని ఆలోచించి, ఒకవేళ మీకు అందకపోతే ఏదైనా కొద్దిగా చిన్న సమాచారం అందించండి, దాన్ని బట్టి పట్టుకుంటాం అంటారు. అంటే అందించడానికి ఏం చేశారంటే కొణ కాంచీదామ, కాంచీ అన్న మాట వేశారు. కాంచీ అంటే నాభీ స్థానం అని కాంచీపురంలో ఉంది కామాక్షి, లలిత కన్నా అభిన్నం. ఇది బొమ్మ గీస్తే కామాక్షి అన్నమాట. అంటే మీరు శ్లోకాన్ని బట్టి ఊహ చేసి మనసులో బొమ్మ గీయడమే ధ్యానం. మీతో అప్రయత్నంగా ధ్యానం చేయించడానికి సౌందర్యలహరిలో ఇటువంటివి ఎన్నో చేశారు శంకరాచార్యుల వారు. సవ్యేతర కర గృహీతం రతిపతే అన్నారు శ్లోకంలో. సవ్యము కానీ చెయ్యన్నారు. ఏది? చాలా కష్టం అది, అసలు ఊహ చేయడం చాలా కష్టం. భ్రువౌ భుగ్నే కించిత్ భువన భయభంగ వ్యసనిని అంటూ ఎంత గొప్ప ప్రయోగం చేశారు. అది ఒక్కటే ధ్యానం. నేను ఇక్కడ అమలాపురంలో ఓసారి నేను ఆ శ్లోకం గురించి ఉపన్యాసం చెప్తే 2 గంటలు నేను ఆశ్చర్యపోయింది ఎక్కడంటే, నేను మరునాడు ఉపన్యాసానికి వెళ్ళినప్పుడు 10వ తరగతి చదువుకుంటున్న పిల్ల దాన్ని యథాతథంగా బొమ్మ గీసింది. బొమ్మ గీసిచ్చింది. నేను ఎంత ఆనందపడిపోయానో, అబ్బా ఎంత బాగా అర్థం చేసుకుందిరా ఈ పిల్ల అని. కాబట్టి అది ఊహ చెయ్యడమే పెద్ద ధ్యానం, పెద్ద పరదేవతా పూజ.